మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సూర్యాపేటలో యువకుల వీరంగం ఘటనలో ట్విస్ట్ చోటు చేసుకుంది. బాధితుడిపైనే మూడు గంజాయి కేసులు పెండింగ్ లో ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఘటనలో నలుగురు నిందితులకు రిమాండ్ విధించారు. అయితే నిందితులు గంజాయి సేవించారా లేదా అన్న దానిపై విచారణ జరుగుతుందన్నారు. ప్రాథమిక పరీక్షలో నిందితులు గంజాయి సేవించినట్లు ఎక్కడా నిర్ధారణ కాలేదంటున్నారు పోలీసులు. ఈ ఘటనపై లోతుగా దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
మీడియాలో సూర్యాపేటలో దారుణం, గంజాయి మత్తులో యువకులు వీరంగం అనే శీర్షికతో సోషల్ మీడియాలో ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. దానికి సంబంధించిన ఈరోజు ఉదయం ఎవరైతే అంటే బాధితులు దెబ్బలు తిన్న వ్యక్తి యొక్క తల్లి ఆది ఉమ ఈరోజు మార్నింగ్ మనకు కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈరోజు ఐదుగురిని, మొత్తం ఐదుగురికి గాను నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఒక మైనర్ ఉన్నాడు. ఇక కేసు వివరాలంటే టెన్త్ రోజు ఈ శివం అనే అబ్బాయి ఇంటికి వెళ్తూ అతని సో అతని ఫ్రెండ్తో మాట్లాడే క్రమంలో ఆది ఆది వంశీ కూడా అక్కడనే ఉంటాడు. ఎవరితో మాట్లాడుతున్నావు అనే దాంట్లో ఇద్దరికి వాదనలు అయితే అందులో అప్పుడు ఆది వంశీ శివమణి కొడతాడు. శివమణి వెంటనే వాళ్ళ బాబాయ్ ప్రభుకి ఇన్ఫామ్ చేస్తే శివమణి, ప్రభు, రామ్ చరణ్, కొండ ప్రదీప్, వెలుగు వినయ్ వీళ్ళందరూ అతన్ని ఫాలో అయ్యి మనకు నిర్మలా హాస్పిటల్ దగ్గర కొట్టడం జరిగింది. ఈరోజు అతని తల్లి కంప్లైంట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ నలుగురు వ్యక్తుల్లో ఒక అబ్బాయి మైనర్ ఉన్నాడు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాం. ఇంకో అబ్బాయి వెలుగు వినయ్ అబ్స్కాండింగ్ ఉన్నాడు, అతన్ని కూడా అరెస్ట్ చేద్దాం. ఇక గంజాయి అంటే ఇంతవరకు మేము వెరిఫై చేస్తున్నాం. గంజాయి తాగిండా లేదా అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. మనకు ఉన్న ప్రాథమిక సమాచారం మేరకు వాళ్ళకి ఎలాంటి అలవాటు లేదని తెలిసింది. అయినప్పటికీ కూడా వెరిఫై చేసి ఒకవేళ గంజాయి తాగినట్టుంటే తగిన చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా సూర్యాపేట యూత్కు విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, మీరు తాగి రోడ్ల మీద గొడవలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. ఖచ్చితంగా చర్యలు అంటే ఉంటావు. ఏదున్నా కానీ రోడ్ల మీదకి వస్తే మాత్రం చర్యలు తప్పవు. ఇది అందరి మీ సోషల్ మీడియా ద్వారా, మీ మీడియా ద్వారా ముఖ్యంగా యూత్కు తెలియజేస్తున్నాను. గంజాయి తాగినా అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటాం. దయచేసి ఇది అందరూ మీడియా మిత్రులు దీన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయాలి.
Thank you very much. Inter ఎపిసోడ్లో విక్టిమ్కు అలవాటు ఉంది. అతని పైన ఇంతకుముందు కూడా ఒక రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మనకు రూరల్ పోలీస్ స్టేషన్లో వాంటెడ్ ఉంది. ఒక ఒక వారం రోజులు వారం రోజుల క్రితం కేసు నమోదైంది. ఇప్పుడు మనకు సూర్యాపేట రూరల్లో వాంటెడ్ ఉన్నాడు. అతనికి అలవాటు ఉంది. ప్రాథమిక సమాచారం మాత్రం ఇప్పుడున్న యువకులు ఎవరైతే నేరస్తులు అనబడతారో వాళ్ళకు మాత్రం ప్రాథమిక సమాచారం మేరకు ఎలాంటిది లేదు. ఇంకా దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో భాగంగా ఏదైనా తేలితే మాత్రం చర్యలు తీసుకుంటాం.